అత్తయ్య, అత్తయ్య,
అమ్మా
అత్తయ్య, నాకు జాబ్ వచ్చింది, కాల్ లెటర్ కూడా వచ్చింది.
కంగ్రెస్ అమ్మా.
40,000 శాలరీ ఇస్తారంట.
ఏంటమ్మా అంత డల్గా పెట్టుకున్నా ఫేసు, ఇంత మంచి జాబ్ వస్తే?
అత్తయ్య, పెళ్లిలో ఆయన మామయ్య గారు జాబ్ వద్దు అన్నారు కదా, కానీ ఇప్పుడు ఒప్పుకుంటారో లేదో అత్తయ్య, అందుకనే.
నేను చెప్పినట్టు నువ్వు చెయ్యమ్మా, నీకెందుకు నేను ఒప్పిస్తా కదా.
Thanks అత్తయ్య.
ఏమండి ఏమండి?
ఏంటి సుధా, ఏమైంది?
అరే శామ్ రైటు.
అమ్మా ఏంటి, ఏమైంది?
పద్దు రైటు. అరే శామ్, పద్దు ఏంది అదేదో లెటర్ పట్టుకుని వచ్చింది, కాల్ లెటర్ అని ఏదో అని. కంపెనీ వాళ్ళు 40,000 సాలరీ ఇస్తానన్నారు. ఫస్టే కంపెనీ వాడే బస్ తీసుకొని వచ్చి ఇక్కడ ఇంటికాడ దింపుతాడు. అందరూ లేడీసేనంట. పెళ్లిలో మనం అవన్నీ ఒప్పుకోలేదు కదా, ఇప్పుడేంటి ఆ అమ్మాయి ఎలా చెప్తుంది? ఆ విషయం ఏదో మీకు చెప్దామని మీ ఇద్దరిని పిలిచాను ఇక్కడికి. ఇక మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు.
పద్దుకు జాబ్ వచ్చిందా? 40,000 శాలరీయా? అందులో లేడీ సెక్టార్.
అవును సుధా, మనం పెళ్లి టైంలో మాట్లాడుకున్నది నిజమే, కానీ 40,000 జీతం అంటున్నారు, లేడీ సెక్టార్లో ఉద్యోగం అంటున్నారు. మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందిరా.
నాకు కూడా పంపించాలనే ఉంది నాన్న.
మీ ఇద్దరికి ఇష్టమైనాక నాకేంటి, పంపించండి. ఇంట్లో పని ఏదో నేను చూసుకుంటాను.
Thanks అత్తయ్య, ఇదంతా మీ వల్లే జరిగింది. చూశారు కదా, ప్రతి ఇంట్లో ఇలా అత్తయ్య సపోర్ట్ ఉంటే ఏ ఆడపిల్ల అయినా ఏదైనా సాధించగలదు. పైగా మెట్టినింటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల పుట్టింటి వాళ్ళని ఎప్పటికీ మిస్ అవ్వదు.
ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం powervinay entertainment YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.